ఏమండి ఏమండి ఏమండి
ఏంటే ఇలా
లెగండి, చాలా టైం అయింది, టిఫిన్ చేద్దురు కానీ.
పొద్దు పొద్దున వస్తావు యథమ్మ వేసుకుని వెళ్ళు.
ఈయనెప్పుడు ఇలానే కోప్పడుతూ ఉంటారు. ఈయనెప్పుడు ఇంతే, ఇలానే కోప్పడుతూనే ఉంటారు. కోపంలో ఏదో ఒక మాట అనేస్తూనే ఉంటారు. ఈయన కోపం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో, దేవుడే కార్యం చేయాలి.
అమ్మా, పొద్దున్న లేగాలంటే ఎంత చిరాకు. యా బా, వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? కరీమా, కరీమా, టీ తీసుకునిరా.
తీసుకొస్తున్నానండి. ఇదిగోండి, తీసుకోండి.
చీ, టీ ఏంటి ఇలా ఉంది చండాలంగా? టీ నీ మొఖంలా ఉంది. ఛే, ఇదేంటి అసలు? ఛే, నీ మొఖంలా ఉంది.
ఎప్పుడు ఇంతే ఈయన, ఎంత బాగా చేసినా ఇలానే మాటలు అనేస్తూ ఉంటారు. ప్రభా, ఈయన విషయంలో నువ్వే గొప్ప కార్యం చేయి ప్రభా. ఈయన కోపం తగ్గించు నాయనా, సహాయం చేయి ప్రభా నాకు.
Daddy, daddy, daddy.
ఏయ్ పోతలకే.
ఎక్కడికి వెళ్తున్నావు నాన్నా?
బయటికి వెళ్తున్నా, నీకెందుకు?
ఏమన్నా ఉద్యోగం చూసుకోవాల్సిందిగా నాన్నా.
చూసుకుంటానులే, నాకు తెలుసు, నువ్వెళ్ళు.
చూసుకో నాన్నా ఏదో ఒకటి.
చూసుకుంటానని చెప్పానా? వెళ్ళు. మాటి మాటికి ప్రాణం విసిగిస్తూ ఉంటారు.
అబ్బాయికి ఇంత కోపం ఎందుకో.
పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, మహాగణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రేమించేవాడవు నాయన, నీకు స్తోత్రాలు. దేవా, నీ నామాన్ని బట్టి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో వర్ధలింపచేయండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేసి మీ దీవెన చేత నింపి కృప దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ దిలాడమ్మా. అందరు బాగున్నారా? మీ ఆయన గారు, మీ అమ్మగారు అందరు బాగున్నారా?
ఆ, బాగున్నారు పాస్టర్ గారు.
ఏంటమ్మా చెప్పండి విశేషాలు?
మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను పాస్టర్ గారు.
చెప్పమ్మా.
మా ఆయన గారు ఈ మధ్య ఎందుకో చీటికి మాటికి కోప్పడుతున్నారు పాస్టర్ గారు. చిన్నదానికి పెద్దదానికి గొడవ పడుతున్నారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మీరు ఒకసారి మా ఆయనతో మాట్లాడండి పాస్టర్ గారు.
అవునా అమ్మా, తప్పనిసరిగా నేను మీ ఇంటికి వచ్చి మీ ఆయన గారితో నేను తప్పనిసరిగా మాట్లాడతాను.
సరే పాస్టర్ గారు.
సరే, వందనాలమ్మా.
సరే అయ్యగారు, వందనాలు అయ్యగారు.
Sister, sister, sister.
ఎవరు పాస్టర్ గారు వచ్చినట్టున్నారు.
ప్రైజ్ లాడమ్మా.
ప్రైజ్లెట్ పాస్టర్ గారు, రండి లోపలికి రండి, కూర్చోండి పాస్టర్ గారు.
ఏమా అంతా బాగున్నారా?
బాగున్నారయ్య గారు, కూర్చోండి, నీళ్ళు తీసుకొస్తాను. తీసుకోండి పాస్టర్ గారు.
ఒకసారి బ్రదర్ని పిలవండి.
సరే పాస్టర్ గారు.
ప్రైజ్ లాడమ్మా, బాగున్నారా?
వందనాలు అయ్యగారు, బాగున్నారా?
బాగున్నానమ్మా.
ఏమండి, పాస్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
పాస్టర్ గారా? దేనికి?
ఏమో రమ్మంటున్నారు.
సరే వస్తాను పద. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. ప్రైజ్ లార్డ్ బ్రదర్, కూర్చోండి. సరే పాస్టర్ గారు. చెప్పండి పాస్టర్ గారు. ఏంటి బ్రదర్, అంత బాగానే ఉందా? అంత బాగానే ఉంది పాస్టర్ గారు. ఈ మధ్యకాలంలో మందిరానికి సరిగ్గా రావట్లేదు బ్రదరు. మీకు కోపం ఎక్కువైందని అనుకుంటున్నాను నేను. వీళ్ళు నన్ను విసిగించేస్తుంటే నాకు చాలా కోపం వచ్చేస్తుంది పాస్టర్ గారు. వీళ్ళ పనులు చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది కూడా. అవునా? మీ కోపాన్ని తగ్గించే ఒక చిన్న సలహా చెప్తాను, మీరు పాటిస్తారా బ్రదర్? చేస్తాను పాస్టర్ గారు, తప్పనిసరిగా. Okay brother. Sister, sister, నేను చెప్పినవన్నీ ఒకసారి తీసుకురండి సిస్టర్.
తీసుకొస్తున్నాను పాస్టర్ గారు. ఇదిగోండి పాస్టర్ గారు.
ఈ మేకులు సుత్తి ఎందుకు పాస్టర్ గారు? ఇవా బ్రదర్, ఎందుకని నేను చెప్తానులే కానీ ఒకసారి మీ చేయి చాపండి.
ఇవి ఎందుకంటే బ్రదరు, మీకు కోపం వచ్చినప్పుడల్లా అప్పుడు ఒక మేకు తీసుకెళ్ళి కనిపిస్తుంది చూసారా ఆ గోడకి, ఆ గోడకేసి ఒక మేకు కొట్టండి. ఎందుకు? నేను చెప్పింది చేయండి బ్రదరు. సరే పాస్టర్ గారు, మీకే తెలుస్తుంది. సరే బ్రదరు, అయితే మరలా మీ దగ్గరికి వస్తాను, మరలా మాట్లాడుకుందాం. సరే, మీరు చెప్పినట్లుగా చేస్తాను పాస్టర్ గారు. సరే, ప్రైజ్ the lord brother. సరే, ప్రైజ్ the lord pastor గారు, జాగ్రత్త అండి.
ఏమండి ఏమండి?
బా ఏంటి? ఏ మీకు కోపం వచ్చినప్పుడల్లా ఆ మేకు గోడకేసి కొట్టండి. అవును, పాస్టర్ గారు చెప్పారు కదా, ఒకసారి ప్రయత్నం చేద్దాం.
ఎక్కడికి వెళ్తున్నావు నాన్న బయటికి?
బయటికి వెళ్తున్నాను. ఏ
ఉద్యోగం ఏమన్నా చూసుకున్నావు నాన్న?
నీకు ఎన్నిసార్లు చెప్పినా. మీకు కోపం వచ్చినప్పుడల్లా ఆ మేకు గోడకేసి కొట్టండి. ఇది నా కూతురు మీద కోపడినప్పుడు మేకు. ఇది మా అమ్మ మీద కోపడినప్పుడు మేకు. ఇది మా ఫ్రెండ్స్ మీద కోపడినప్పుడు మేకు. సిస్టర్ గారు, సిస్టర్ గారు, Praise Lord sister.
Praise Lord pastor గారు, లోపలికి రండి.
వందనాలు సిస్టర్, బాగున్నారా?
బాగున్నాం పాస్టర్ గారు.
బ్రదర్ ఉన్నారా సిస్టర్? ఒకసారి పిలవండి.
సరే పిలుస్తానండి.
బాగున్నాను పాస్టర్ గారు.
మొన్న మీరు చెప్పినట్లుగా పాస్టర్ గారు, నాకు కోపం వచ్చినప్పుడల్లా వెళ్ళి గోడకి, అప్పటి నుంచి నా కోపం కొంచెం తగ్గింది పాస్టర్ గారు. సరే, చాలా మంచిది బ్రదర్.
ఇప్పుడు మేకులని కొట్టారు కదా, ఒకసారి వెళ్ళి ఆ మేకులని తీయండి ఒకసారి. సరేనండి. అబ్బా అంత గట్టిగా ఉందిరా నాయన. వచ్చిందిరా, ఇంకోటి తీద్దాం. వచ్చిందమ్మా. అమ్మా, ఇంకా ఉన్నాయి బాబాయ్. అమ్మో రావట్లేదు. వచ్చిందమ్మా. అమ్మో చాలా గట్టిగా ఉంది, రావట్లేదు ఇది. అమ్మో మేకలు రావట్లేదు ఏంటి ఇవి? ఇది వచ్చిందిలే. అమ్మో నా వల్ల కాదు, ఇంకా ఈ మేకలు రావట్లేదు. కొన్ని మేకులు వచ్చాయి పాస్టర్ గారు, కొన్ని మేకులు రాలేదు. ఎంత ప్రయత్నం చేసినా చాలా గట్టిగా ఉన్నాయి.
చూసారా బ్రదర్, కొన్ని మేకులు వచ్చాయి, కొన్ని రాళ్ళు చూసారా? అలాగా కోపంలో వచ్చే మాటలు కూడా మనిషిని, కొన్ని మాటలేమో మనసులో మేకులాగా అలాగే ఉండిపోతాయి. మనం ఎంత సారీ చెప్పినా, ఎంత వాటిని తీయాలని ప్రయత్నం చేసినా దాన్ని మనం తీయలేం. మరి కొన్ని మేకులు మీరు తీయగలిగారు, కానీ తీసిన తర్వాత కూడా ఆ ఆ చిన్న రంధ్రం అనేది ఉండిపోయింది. కొంతమంది హృదయాల్లో ఒకవేళ మన మాట తీయగలమేమో కానీ ఆ మనసులో గాయం మటుకు అలాగే ఉండిపోతుంది. కాబట్టి నరుని కోపము దేవుని చిత్తాన్ని నెరవేర్చదు బ్రదర్. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మీరు కోపడకండి, కోపపడి మీరు మాటలు అనకండి. సాత్వికమైన మనసుతోనే ఉండండి. సాత్వికమైన నాలుక జీవవృక్షం లాంటిది. నా మాట నా మాట మీరు అంగీకరించి చేసిన ఈ ప్రయత్నాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను బ్రదర్. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను.
అవును పాస్టర్ గారు, కోపంలో చాలా మందిని, నా భార్యను, మా అమ్మగారిని, పిల్లల్ని కోపంతో చాలా మాటలు అన్నాను పాస్టర్ గారు. నేను ఎప్పుడు ఇంకా కోపడను పాస్టర్ గారు. కోపంలో ఎటువంటి మాటలు ఎవరిని ఏమి అనను. మీరు చెప్పిన వాక్యం నా మనసులో ఉండింది పాస్టర్ గారు. చాలా ధన్యవాదాలు పాస్టర్ గారు. నేను ఇప్పటి నుంచి మందిరానికి వస్తాను.